ఏడాదికో సూది హెచ్ఐవి ఉష్కాకి. అంటే ఇప్పుడు ఇది హెడ్లైన్లో రాసి ఇక సూదులు వచ్చినాయి రెచ్చిపోర్రానా అది ఏంటి సందీప్ రెడ్డి సందీప్ రెడ్డి వంగ ఎంత అద్భుతమైన మాట అన్నాడు తెలుసా? ఆయన గన్ను పెట్టి కాల్చినట్టు అనిపోయింది. ఎంత మంచి మాట అన్నాడు తెలుసా? కాండం వాడండి అని మనకు యాడ్ వచ్చేది కదా, కాండం వాడండి అని మీరు అంటాను కానీ వ్యభిచారం చేయకండి అని ఎవడు చెప్తలేడు అన్నాడు ఆయన. భలే అనిపించింది నాకు. అంటే ఆ కోణంలో ఎవరు ఆలోచించలే. పులిరాజ కేడ్స్ వస్తుందా, కాండం వాడండి ఇట్లా చెప్పిండు. కానీ ఒక స్త్రీతోటి ఒక్కడే గడపండి రా అని ఎవడన్నా చెప్పిండా? అక్రమ సంబంధాల జోలికి పోకండి రా అని ఎవడన్నా చెప్పిండా? మళ్ళీ పైగా మీరు అక్రమ సంబంధాలను ప్రోత్సహించినట్టే కాండం వాడిండి అని అన్నారంటే మీరు ఇల్లీగల్ కాంటాక్ట్స్ని ప్రోత్సహించినట్టే ప్రభుత్వం అని సింపుల్ డైలాగ్ చెప్పిండు. భలే అనిపించింది. ఆయన సినిమాలు అరాచకంగా ఉంటాయేమో కానీ ఆయన థాట్స్ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది అసొంటిదే. ఏడాదికో సూదిత్తాం కానీ మీరు బొర్రి ఎటు పడితే అటు పోయి తిరిగి రా పొర్రి అంటాను. ఏందా ఇది? ఏడాదికో సూది హెచ్ఐవి ఉష్కాకి. క్లినికల్ ట్రయల్స్లో వైరస్ను అడ్డుకున్న లైనకా పవీర్ మందు, లైనకా పవీర్ అనే మందాట. ఒక్క సూదితో యాభై ఆరాలు యాభై ఆరు వారాలు హెచ్ఐవి నుంచి రక్షణ, సైడ్ ఎఫెక్ట్స్ ఉండ ఉండవని గిలియాడ్ సైన్సెస్ సంస్థ వెల్లడి. ప్రాణాంతకమైన ఎయిడ్స్ వ్యాధికి కారణమయ్యే H I V human immuno deficiency virus పనిపట్టేందుకు కొత్త మందు సిద్ధమవుతున్నది. రోజు గోళీల మీద గోళీలు వేసుకునే అవసరం లేకుండా ఏడాదికి ఒక సూదితోటే హెచ్ఐవికి చెక్ పెట్టేలా ఆ మందు ప్రభావం చూపిస్తున్నది. అమెరికాకు చెందిన గిలియాడ్ సైన్సెస్ బయోఫార్మా సంస్థ అభివృద్ధి చేసిన లైనకా పవీర్ అనే సూది మందు హెచ్ఐవిపై సమర్థవంతంగా పనిచేస్తున్నట్టు నిర్ధారణ అయింది. ఒక్కసారి ఆ సూది వేసుకుంటే యాభై ఆరు వారాల పాటు మూడు వందల తొంభై ఐదు రోజులు అది శరీరంలో ఉండి హెచ్ఐవి నుంచి రక్షణ కల్పిస్తున్నట్టు తేలింది. సంస్థ చేసిన క్లినికల్ ట్రయల్స్లో ఈ విషయం వెల్లడైంది. ఇటువంటి కనబ కనిపెట్టే కొద్దీ ఇంకా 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 దారుణం పెరుగుతానే అంటది. ఏటా పదమూడు లక్షల మందికి హెచ్ఐవి, ప్రస్తుతం ప్రసం ప్రపంచవ్యాప్తంగా నాలుగు పాయింట్ ఐదు కోట్ల మంది హెచ్ఐవితో బాధపడుతున్నారని యుఎన్ ఎయిడ్స్ సంస్థ గణాంకాలు చెబుతున్నాయి. ఏటా పదమూడు లక్షల మంది హెచ్ఐవి బారిన పడుతున్నారు. మన దేశంలో ప్రస్తుతం ఇరవై లక్ష ఇరవై ఐదు లక్షల మంది హెచ్ఐవి బాధితులు ఉన్నారని, ఏటా అరవై ఆరు వేల నాలుగు వందల మంది ఈ వైరస్ బారిన పడుతున్నారని లెక్కలు చెబుతున్నాయి. ఇక తెలంగాణలో ప్రస్తుతం లక్షన్నర మంది హెచ్ఐవి బాధితులు ఉన్నారు. లక్షన్నర ఉన్నారా మన దగ్గర? ఆ రెండు వేల పదిలో హెచ్ఐవి పే హెచ్ఐవి పేషెంట్ల సంఖ్య రెండు పాయింట్ ఒకటి లక్షలు ఉండగా పద్నాలుగు ఏళ్లలో అది ఒకటి పాయింట్ యాభై లక్షలకు తగ్గింది. తగ్గుతూ వస్తున్నది, తగ్గుతూ వస్తున్నది. అని నూట ముప్పై కోట్లున్న జనాభాలో నాలుగు కోట్ల మందికే ఉన్నది అట్నే. నాలుగు కోట్ల మంది అంటే నాలుగు పర్సెంట్ మందికి ఉన్నట్టే, నాలుగు పర్సెంట్ మందికి ఉన్నట్టు ఇది. కాబట్టి అసలు ఇవి ఎందుకు మరి, ఈ కథలన్నీ మనకెందుకు? బంద్ పెడితే అయిపోయా, శుభ్రంగా ఒకదాన్ని ఎత్తుకొని పెళ్లి చేసుకొని దాంతో ఉంటే అయిపోయా. ఏంది ఈ బాధ? ఇక వాడు పోతారు హాస్పిటల్ పోతే ఏం రోగం రా అని చెప్పుకోలేని కథ. పుసుకున్న రోగం గురించి చెప్పుకుంటే ఇట్లా చూస్తారు. ఇక మళ్ళీ దీది ఘనకార్యం అన్నట్టు మనలో సినిమాలు కూడా చేసిండ్లే. పులిరాజా అని సినిమా చేసిండ్లు, ఆరు ఆ సినిమా ఈ సినిమాలు చేసిండ్లు. గా ఆది పినిశెట్టి మాత్రం ఒక బ్రహ్మాండమైన సినిమా చేసిండే మృగమని.
కొన్ని ప్రైవేట్ హాస్పిటల్లో కూడా లేకున్నా కానీ ఉన్నట్టు చూపిస్తున్నారు.
ఇక మరి వాళ్ళకి ఆదాయం కావాలి కదా, భయపెట్టాలి, నాలుగు పైసలు దండుకోవాలి కాబట్టి లేకపోయినా ఉన్నట్టు చూపెడతారు. అది వాళ్ళ బిజినెస్ కాబట్టి వాళ్ళ కథ వాళ్ళకు ఉంటుంది.